హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 69వ భాగం. ఆద్యతో మీ నాన్న వచ్చి నేను తీసుకువెళ్తా అన్నాడు అని చెప్పింది రాజేశ్వరి. అక్కడి నుండి కొనసాగింపు. పోనీలే, డబ్బు కోసమైనా తీసుకువెళ్ళాలనిపించింది కదా అంది నవ్వుతూ ఆద్య. అంటే ఇప్పుడు నువ్వు వెళ్తున్నావా అంది హాసిని. ఏమో, నాకైతే చదువుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. సినిమాలు చేయడం బాగుంది, కానీ నేను చదువుకుంటాను అంది ఆద్య. ఒకవేళ నువ్వు ఉండగా మీ నాన్న వస్తే మరి ఏం చెప్పుకుంటావో నీ ఇష్టం, కానీ జాగ్రత్త బంగారం అంది రాజేశ్వరి. నువ్వు తిడతావని నేను విసుక్కుంటాను, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేనమ్మమ్మ. హాసిని అక్క కూడా బాగా అలవాటైపోయింది. మీ ఇద్దరినీ వదిలేసి నేను అస్సలు ఉండలేను. నాకే సినిమా వద్దు, హాయిగా చదువుకుంటాను, మీ దగ్గరే ఉంటాను అంది. సండే రోజు నువ్వు ఉండగా వస్తానని చెప్పి వెళ్ళారిద్దరూ అంది రాజేశ్వరి. రాని, నేనే మాట్లాడుకుంటాలే అంది. యశస్వి తిన్నగా విక్కీ చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. అతను ఎదురుగా కూర్చుని, చెప్పు ఇప్పుడు నేనేం చేయాలి అన్నాడు. ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టాలి. నీ నెక్స్ట్ మూవీలో హీరో నేనే. ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టిన వెంటనే నీ కూతురు వీడియోస్ అన్నీ డిలీట్ చేసేస్తాను అన్నాడు విక్కీ నవ్వుతూ. పెట్టకపోతే అన్నాడు యశస్వి. పెట్టకపోతే ఏముంది, అన్నీ పబ్లిష్ అయిపోతాయి అన్నాడు వెకిలిగా నవ్వుతూ. నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అన్నాడు యశస్వి. ఇదిగో చూసావా, ఈ సిమ్ము నా పేరు మీద కూడా తీసుకోలేదు నేను. దీంట్లో అన్నీ భద్రంగా పొందుపరిచాను. నువ్వు కంప్లైంట్ ఇచ్చినా ఎవ్వరూ నన్నేమీ చేయలేరు అన్నాడు పొగరుగా. అతనికి వచ్చిన కోపానికి అటు ఇటు చూసి అక్కడ మంచినీళ్ల కుండ ఉంది. దాన్ని విసురుగా లాగి అతని తలకేసి కొట్టాడు. నీళ్లు కొంచెమే ఉండడం వల్ల తేలిగ్గా వచ్చి తలకు తగిలి కుండ ముక్కలై కింద పడింది. నీటితో సహా ఆ నీటితో కలిసి రక్తం కూడా ప్రవహిస్తోంది. కింద పడిపోయాడు. అక్కడితో కోపం ఆగలేదు యశస్వికి. వచ్చి పీక మీద కాలు వేసి గట్టిగా తొక్కుతూ, నా కూతురు వీడియోలే మార్ఫింగ్ చేసి నన్నే బెదిరిస్తావా అంటున్నాడు. అతను అప్పటికే నిర్జీవంగా మారాడు. ఒక్కసారిగా షాకింగ్గా అనిపించింది. చంపేశానా అనుకున్నాడు. అతను గుప్పెటను విప్పి దాంట్లో ఉన్న సిమ్ తీసుకుని జేబులో పెట్టుకుని జయాకు ఫోన్ చేశాడు. అర్జెంటుగా సరోజా పార్క్ దగ్గరికి రా అన్నాడు. కారు ట్రబుల్ ఇచ్చిందా, ఆ ఆటో పట్టుకొచ్చేయండి అంది జయ. నేను ఒకడిని చంపేశాను అన్నాడు. ఏంటి? నేను వస్తున్నాను అంది జయ. వెంటనే స్కూటీ తీసుకుని వచ్చింది. అప్పటికే కారులో వస్తూ జయకి ఎదురొచ్చి జయ దగ్గరికి వచ్చాక కారు ఆపి సిమ్ చేతిలో పెట్టి, ఇది ఎవరికీ చూపించకు అన్నాడు. కారు ముందుకు వెళ్ళిపోయింది. చేతిలో ఉన్న సిమ్ చూసి గుప్పెటి ముడిచి ఇంటికి వెళ్ళిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. భర్త పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. చేతుల నిండా రక్తం, సిమ్ముకు కూడా రక్తం అంటుకుని ఉంది. చేతిలో పెడుతున్నప్పుడు అతని చేతులకున్న రక్తం తన చేతికి అంటుకుంది. వెంటనే వాసంతి దగ్గరికి బయలుదేరింది. జరిగిందంతా చెప్పి ఆ సిమ్ వాసంతి చేతికి ఇచ్చింది.
ఆ సిమ్ తన మొబైల్లో వేసి చూసింది వాసంతి. అన్నీ మార్ఫింగ్ వీడియోలు అషివి ఉన్నాయి. అవి చూస్తున్న జయ కళ్ళు ఏకధారగా వర్షిస్తున్నాయి. ఈ సిమ్ ఎవరి పేరు మీద ఉందో ఎలా తెలుస్తుంది అంది జయ. అక్క, టీవీలో న్యూస్ చూడు అంటూ వచ్చింది మాలతి. ఒక వ్యక్తిని చంపి పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ అయిన యశస్వి అని స్క్రోలింగ్ వేస్తున్నారు. ఎందుకు చంపారో ఇంకా కారణం తెలియలేదు అంటూ న్యూస్ మొదలుపెట్టేశారు. ఈ సిమ్ని చేతికిస్తూ చెప్పాడు, ఇది ఎవరికీ చూపించకు, దీన్ని ఎప్పటికీ బయట పెట్టకు అని అంది జయ. వెంటనే ఎవరికో ఫోన్ చేసి ఆ సిమ్ నెంబర్ ఇచ్చి అది ఎవరి పేరు మీద ఉందో తెలుసుకోమంది. కొద్దిసేపటికే ఫోన్ వచ్చింది. అది ఒక కూరల షాపు ఆవిడ పేరు మీద ఉంది అని. ఆవిడ ఐడియా ఉపయోగించి సిమ్ తీసుకున్నాడు అనుకుంటా, అదే మంచిది, ఇక ఏం పర్లేదు, ఈ సిమ్ము కమోడ్లో వేసి ఫ్లష్ కొట్టు అంది వాసంతి. దానికంటే ముందు ఇంకో పని చేయాలి, మనం విక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని మొన్న జరిగిందంతా చెప్పింది జయ. టీవీలో న్యూస్ వినపడుతోంది, చనిపోయింది విక్కీ అనే పర్సన్ అని. ఇప్పుడెలా? ఇవన్నీ బయటకు వస్తాయి అంది జయ. పద వెళ్దాం, వెళ్ళి కలిసొద్దాం అంది వాసంతి. ఈ పాటికి పోలీసులు అక్కడికి చేరుకొని ఉంటారు, ఏం చెప్తాం ఆవిడతో అంది జయ. ఒక పని చెయ్యి, నువ్వు రాకు, నేను వెళ్ళి కలిసి వస్తాను అని జయ చేతిలో సిమ్ తీసుకుని వెళ్ళింది వాసంతి. అశు ఎక్కడుంది అంది మాలతి. ఇంట్లోనే ఉంది అంది జయ. నేను వెళ్తాను, మీడియా వాళ్ళు ఎవరైనా రావచ్చు, నేను తీసుకొచ్చేస్తాను అని మాలతి జయ ఇంటికి వెళ్ళింది. వాసంతి విక్కీ ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ కూర్చొని ఏడుస్తోంది. అమ్మా, నీతో మాట్లాడాలి అంది వాసంతి పక్కనే కూర్చుంటూ. మొన్న వచ్చి వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడమ్మా, మళ్ళీ ఏం కక్ష పెట్టుకున్నాడో చంపేశాడు ఏడుస్తోందావిడ. కాదమ్మా, మీ అబ్బాయి చేసిన పని చూడండి అని సిమ్ తన ఫోన్లో వేసి చూపించింది. ఇది చూపించి బెదిరిస్తే కోపంలో కొట్టుంటాడు అంది వాసంతి. ఆ రోజు చెప్పాను ఇలాంటివన్నీ చెయ్యొద్దురా అని, అయినా మళ్ళీ చేశాడా అందావిడ. అమ్మా, జరిగిపోయిందంతా జరిగిపోయింది, ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్పడం వల్ల ఒక ఆడపిల్ల జీవితం రోడ్డు మీద పడుతుంది అంది చేతులు జోడించి వాసంతి. నువ్వు చెప్పక్కర్లేదమ్మా, ఈ మాట నా నోటి నుండి బయటికి రాదు. మొన్న వాళ్ళు వచ్చింది కూడా నా భర్తకు కూడా తెలియదు. అందరూ వచ్చేలోపే నువ్వు వెళ్ళిపో. నా కొడుకు సినిమాల మీద పిచ్చితో ఇదంతా చేశాడని అందరూ అంటే నేను భరించలేను అందావిడ. టీవీలో చెప్తున్నారు, మా వాడు బాండ్ పేపర్ రాయమన్నాడు, దానికి యశస్వి కొట్టాడు, గట్టిగా తగలడంతో చనిపోయాడు అని. అదే నిజం, ఇదంతా బయట పెట్టకు తల్లి అంది చేతులు జోడిస్తూ మళ్ళీ. వాసంతి ఆ ఇంటి నుండి వచ్చేసింది. అప్పటికే మాలతి అశుని తీసుకుని వచ్చింది. స్టేషన్లో ఉన్న యశస్విని కలవటానికి జయ, వాసంతి ఇద్దరూ వెళ్ళారు.
వాసంతి పోలీసులతో మాట్లాడుతుంటే జయ యశస్వి దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఇది, ఎందుకు చేశారు ఇలా అంది. వాడు నన్ను బాండ్ రాయమన్నాడు, ఆ కోపంలో కొట్టాను, చచ్చిపోతాడు అనుకోలేదు అన్నాడు యశస్వి. అలా చూస్తూ ఉండిపోయింది. కేసు కూడా అంతే అయింది. అక్కడ బాండ్ పేపర్లు దొరకడం వల్ల బాండ్ పేపర్ మీద బలవంతంగా సైన్ చేయించుకోబోతే ఆ కోపంలో కొట్టాడు. కొట్టడంతో చనిపోయాడు అని కేసు ఫైల్ అయింది. అతని సిమ్ కూడా వీళ్ళ దగ్గర ఉండడం వల్ల నిజం అసలు బయటికి రాలేదు. యశస్విని రిమాండ్కి తరలించారు. అలా రోజులు కదులుతున్నాయి. ఆదిత్య తర్వాత మూవీకి ప్రొడక్షన్ జయ తీసుకుంది. జయకి ఉమా, వెంకటలక్ష్మి ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు. ముగ్గురు ఆ మూవీలో బిజీ అయిపోయారు. ఆదిత్య సినిమాలతో బిజీగా ఉన్నాడు. డేట్స్ చూసుకోవడం, అన్నీ దగ్గరుండి నేర్పించుకుంటూ మాధవ్ని ఎలా మేనేజ్ చేయాలో చెప్తూ మేనేజర్గా చేసుకున్నాడు. మాలతి శరత్ల వివాహ ముహూర్తం ఖరారైంది. ఆ పెళ్లి సందడి మొదలైంది. వికాస్ భార్యను తీసుకుని రాజేశ్వరి ఇంటికి వచ్చాడు. అతని భార్య అందరితో కబుర్లు చెప్తూ కలిసిపోయి సరదాగా తిరుగుతోంది. నువ్వు నన్ను అమ్మా అని పిలువు, బట్టలు సర్దుకో, నీ బట్టలు ఎక్కడున్నాయో చెప్పు, నేను సర్దుతాను, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం ఈరోజే అందావిడ. అవునా, డాడీ నన్ను తీసుకువెళ్తారా మీతో పాటు అంది తండ్రిని చూస్తూ ఆద్య. మీ అమ్మమ్మ చెప్పలేదా, నేను మొన్నే చెప్పాను తీసుకువెళ్తానని అన్నాడు. డాడీ, నేను సినిమాలో నటించను, చదువుకుంటాను, నాకు నటించడం ఇష్టం లేదు అంది. తప్పురా, అలా అనకూడదు, అవకాశాలు వచ్చినప్పుడు వినియోగించుకోవాలి అందావిడ. నిన్నిప్పుడు అందరి ముందు ఆ సినిమాలో నటించింది ఈ అమ్మాయి, మా అమ్మాయి అని చెప్పాలని మీ పిన్ని ఎంత ఆరాటపడుతుందో తెలుసా అన్నాడు వికాస్. నాకు చెప్పుకోవడం ఇష్టం లేదు, అందుకే చెప్పలేదు, నేనైతే సినిమాలో నటించను అంది ఆద్య. నీకు తెలియట్లేదురా, సినిమాలో నటిస్తే బోలెడు అవకాశాలు, చేతుల నిండా డబ్బు, నువ్వేం కావాలంటే అది చెయ్యొచ్చు అంది మురిపిస్తూ. నాకు అవేమొద్దు, నేను ఏది చేసినా దాంట్లో తప్పులు వెతికి నన్ను సరైన దారిలో పెట్టాలని చూసే అమ్మమ్మే కావాలి, నాకు అమ్మలా, ఫ్రెండ్లా, టీచర్లా ఉన్న హాసిని అక్కే కావాలి అంది. నీకు అర్థమైందో లేదో, నీ కూతురు మీరొద్దంటుంది అంది విసురుగా వికాసం చూస్తూ వికాస్ భార్య. కాదురా బంగారం, నీ పిన్ని ఎన్నో ఆశలు పెట్టుకుంది నీ మీద, దానికి కూడా సినిమాలంటే చాలా ఇష్టం, నీతో పాటు తను రావాలని, నువ్వు నటిస్తుంటే చూడాలని ఇంకా చెప్తున్నాడు. నేను నటిస్తుంటే వచ్చే డబ్బులన్నీ మీ పేర్ల మీద ఏవేవో కొనుక్కోవాలని ఇలా కూడా అనిపించిందా? ఎందుకంటే మొన్న నేను నటించిన సినిమాలో అంతే జరుగుతుంది అంది ఆద్య. ఇద్దరూ మాట్లాడలేదు.
రండి భోజనాలు చేద్దాం అంది రాజేశ్వరి మాట మారుస్తూ. వద్దులేండి పెద్దమ్మగారు, మీ మనవరాలు కడుపు నిండా పెట్టింది కదా, ఇక మేం బయలుదేరతాం రండి అంటూ భర్తను చూసి ముందుకు నడిచింది. వెనకే వెళ్తున్నాడు వికాష్. మాలతి శరత్ పెళ్లిలో హాసిని, విద్య, వైష్ణవ్ ముగ్గురు సందడి చేస్తున్నారు. అన్ని చోట్ల మేమే అన్నట్టు అందరికీ ఏం కావాలో అడగడం, దగ్గరుండి చూసుకోవడం చేస్తున్నారు. మినిస్టర్ రవికాంత్ రావడంతో వీరభద్రం కూడా అక్కడే ఉన్నాడు. ఇద్దరూ పక్కపక్కన కూర్చున్నారు. పిల్లలు తిరుగుతుంటే ఒకరి మనసులో సంతోషం, ఇంకొకరి మనసులో తప్పదురా అని ముఖానికి పులుముకున్న నవ్వు. మాలతి శరత్ ఇద్దరూ పీటల మీద కూర్చుని ఉండగా ఆదిత్య వచ్చాడు. స్టేజ్ పైకి వెళ్ళి శరత్ పక్కన కూర్చుని మాట్లాడుతున్నాడు. ఇంతలో రాంభద్రం లిస్సా చేయి పట్టుకుని అక్కడికొచ్చి పంతులు గారి చేతిలో మైక్ తీసుకుని, హలో ఎక్స్క్యూజ్ మీ, అందరూ ఒకసారి నా మాట వినండి. నా పేరు రామభద్రం, నేను వీరభద్రం గారి అబ్బాయిని. మా అమ్మ కూడా ఇక్కడే ఉంది. నన్ను ఇలా చూసి ఏంటి పెళ్ళికొడుకు అవుతారు అనుకుంటున్నారా? నేను సినిమా అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను ఎప్పటి నుండో అంటూ చెప్తున్నాడు. వీరభద్రం ఏం మాట్లాడవద్దు అన్నట్టు సైగ చేస్తున్నాడు. అది చూడనట్టే నేను అనుకున్నట్టుగానే, ఇదిగో ఈ అమ్మాయి పేరు లిస్సా, నేను లిస్సాని పెళ్లి చేసుకుంటున్నాను. ఈ కళ్యాణ మండపంలోనే. వాసంతి మేడం నాకు అనుమతిస్తారా అన్నాడు. వీరభద్రం శకుంతల ఇద్దరూ పైకొచ్చి, ఏంటిది, కావాలంటే తర్వాత చేసుకోవచ్చు, ఇప్పుడు ఈ హడావుడంతా ఏం వద్దు అన్నాడు వీరభద్రం. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.